మళ్ళీ జగనే మళ్ళీ జగనే బంపర్ మెజారిటీతో రాబోతున్నాడు ఏపీలోని చాలా సర్వేలు చెప్తూ ఉన్నాయి. ఇటీవల వచ్చిన రెండు వేల ఇరవై నాలుగు ఏపీ లోక్సభ ఎన్నికల్లో కూడా సర్వేలు నిర్వహించినప్పుడు కూడా తెలుసు, టైమ్స్ నౌలో దగ్గర దగ్గర ఏ వైఎస్ఆర్సీపీకి పంతొమ్మిది వస్తాయని చెప్పడం కూడా విన్నాం. తర్వాత జన్మత్ పోల్స్లో కూడా పద్దెనిమిది నుంచి ఇరవై సీట్లు వస్తాయి వైసీపీకి అని చెప్పింది. తర్వాత పొలిటికల్ క్రియేట్ సర్వే కూడా పద్దెనిమిది వస్తాయని తెలిపింది. తర్వాత అంతేకాకుండా ఇది లోక్సభ ఎన్నికల్లో ఈ సర్వే వచ్చింది. తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో రిపబ్లిక్ సర్వే కూడా, రిపబ్లిక్ టీవీ కూడా ఒక సర్వే చేసింది. దీంట్లో దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి నూట ముప్పై రెండు సీట్లు, నూట ముప్పై రెండు నుంచి మళ్ళీ నూట అరవై సీట్లు ఈ మధ్యలో వస్తాయని కూడా రిపబ్లిక్ సర్వే చెప్పింది. జనసేన ప్లస్ టీడీపీకి ఈ ఉమ్మడి పొత్తు కలిగిన వీళ్ళిద్దరికీ నలభై సీట్లు వస్తాయి, ఇరవై నుంచి నలభై నలభై ఒక్క సీట్ల మధ్యలో వస్తాయి. తర్వాత అదర్స్కి అంటే అది ఎవరు బీజేపీ కావచ్చు ఎవరైనా కావచ్చు వాళ్ళకి రెండు వస్తాయని కూడా ఈ రిపబ్లిక్ సర్వే చెప్పింది. సో ఏ సర్వే చూసినా కూడా టైమ్స్ now తర్వాత ఈ రిపబ్లిక్ సర్వేలు వీళ్ళు ఎప్పుడు చెప్పినా కూడా సర్వేలో కరెక్ట్గా అయ్యాయి కాబట్టి వీళ్ళు చెప్పినవి విశ్వసనీయత విలువలు ఉన్న సర్వేలని నమ్మవచ్చు. కానీ సి ఓటర్స్ తర్వాత అవేవో దొంగ సర్వేలు చెప్పినవి అవి నమ్మడానికి వీలు లేదు అని ఆల్రెడీ అవి రుజువు కూడా అయినాయి. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, దగ్గర దగ్గర ఫైవ్ టు సిక్స్ టైమ్స్ వాళ్ళు తప్పుడు సర్వేలు ఇచ్చారు కాబట్టి ఒక్కసారి కూడా వాళ్ళది సక్సెస్ కావలేదు కాబట్టి. కానీ టైమ్స్ now, రిపబ్లిక్ టీవీ ఇవన్నీ ఎప్పుడున్నా చూడు, మొన్న కూడా కర్ణాటకలో కాంగ్రెస్ వస్తుందని చెప్పారు, తెలంగాణలో కూడా కాంగ్రెస్ వస్తుందని చెప్పారు. అంతేకాకుండా చాలా చోట్ల కేంద్రంలో కూడా మన బీజేపీ వస్తుందని మొన్న చెప్పారు. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైఎస్ఆర్సీపీ వస్తుందని కూడా చెప్పారు. ఇవన్నీ నిజాలయ్యాయి కాబట్టి ఇప్పుడు చెప్పింది కూడా నిజం. బంపర్ మెజార్టీతో మళ్ళీ మా జగనన్న సీఎం అయిపోతున్నాడు. బంపర్ మెజార్టీతో ఈసారి ఇంకా ఎక్కువ ఓట్ల పర్సెంటేజ్తో మళ్ళీ మేమే అధికారంలోకి రాబోతున్నాము. దీనికి తగ్గేదే లేదు, ఎవ్వరు ఏమీ చేయలేరు, ఏం పీకలేరు. ఎందుకంటే ఇది ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గుడి కట్టుకున్నాడు కాబట్టి దీన్ని ఎవ్వరు ఏం చేసినా కూడా ఆపలేరు. మళ్ళీ మా అన్నే, మా జగన్మోహన్ రెడ్డి అన్నే ఏపీకి సీఎం అవబోతున్నాడు.